Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు ఏంటంటే ఈ బ్లాగ్ స్పెషల్ బ్లాగ్ అనమాట. ఎందుకంటే ఇది వచ్చేసి ఏంటంటే నా బర్త్డే రోజు బ్లాగ్ అనమాట. అంటే డే మొత్తం షూట్ చేయలేదండి, జస్ట్ ఈవినింగ్ కేక్ కటింగ్ వరకు అయితే షూట్ చేశారనమాట. అదేవిధంగా మా పిల్లలు, మా హస్బెండ్ నాకు ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear mommy. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear mommy. Happy birthday to me. మనం పెడదాం గైస్ ఇప్పుడు. వన్ మినిట్, కొంచెం వస్తలేదు.
ఒక్క నిమిషం, ఒకటి చాలా చిన్న మమ్మీ ప్లీజ్.
ఇప్పుడు వద్దావు అక్క కంటే పెడతాను
పెట్టు పెట్టు పెట్టు.
కేక్ చాలా బాగుంది.
అదేంది?
దా
మడ్
పై
మడ్ పై కాదు, Dutch Dutch
మడ్ ఫడ్జ్ కదా.
నేను పెడతానండి మీకు మీకు పెడుతున్నావు.
truffle cake. First card.
Thank you.
చూడు మొత్తం ఇప్పుడే.
I could not decide what kind of birthday card to get you, so I thought I had let you take your pick.
I'd let you take your pick.
Of course I love you my dear wife. అమ్మో, ఇంత expression me daddy. Who else would put up with all my rubbish. అబ్బా, the funny kind, the sweet kind, the mass.
ముందు ఫస్ట్ విను, ముందు చూ.
I'm sorry if hurts you.
ఉందండి
ఇది మాత్రం చాలు, ఇవన్నీ అవసరం లేదు, ఇవన్నీ నాకు సంబంధం లేదు. ఈ ఒక్క సెంటెన్స్ ఈ ఒక్క సెంటెన్స్ నాకు చాలు. I'm sorry if hurts you అంట. I love you బావా.
మొత్తం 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 చదువు.
మొత్తం చదవాలి.
ఇంకెందుకు, ఇంకేముంది ఇందులో? I love you more than ever, you mean the world to me. ఇంకేముంది? And finally the best kind
పైన పైన చదువు.
అదే కదా.
for all
పైన
We share together for all that's yet to be.
we have said for all that
ఇది
we go together like peanut butter and jelly. You are the most wonderful wife in the world.
లోపల విను.
You are sweet and I am stuck on you. అబ్బా, happy birthday wife and I love you so much. Thank you అర్థం చేసుకున్నందుకు. ఇటు ఎప్పుడు
ఇది ఇట్లా పట్టుకో,
ఇది కూడా పట్టుకోవాలా?
నువ్వు బయట బయట చూపించాలి.
బయట పట్టుకో
ఫస్ట్ టైం పెళ్ళైన దగ్గర నుంచి మీ డాడీ ఇలాంటి ఒక గ్రీటింగ్ కార్డ్ ఇవ్వడం నాకు
నా లైఫ్లోనే ఫస్ట్ టైం.
లైఫ్ లైఫ్లో ఫస్ట్ టైం అవ్వలే, కానీ ఇంత ఎక్స్ప్రెషన్గా సారీ చెప్పడం కూడా ఇదే ఫస్ట్ టైం అసలు ఇంత ఓపెన్గా.
డాడీ.
చలో నెక్స్ట్ నేను. ఇవ్వు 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 ఇవ్వు.
ఏ ఆర్డర్ ఆర్డర్
ఆర్డరే ఎప్పుడు అసలు.
ఆర్డర్ చంపుతారు నన్ను అనుకో.
Happy birthday to you.
Thank you Rajeev. నన్ను బాగా అర్థం చేసుకునే దాంట్లో మా జీవంతిక ఒకరన్నమాట. అసలు బంగారు తల్లిది.
ఓపెన్ చేయి అమ్మ, ఓపెన్ చేయి.
స్టిక్ చేసినావా?
మేము స్టిక్ చేయలే, స్టాప్ షాప్ కీపర్ స్టిక్ చేసిండు.
మెల్లగా మెల్లగా. అది chocolate.
Happy birthday mummy.
Thank you Harsha. అమ్మో ఇది నా బంగారు పిచ్చులు, నా
ఏ మెల్ల మెల్ల.
అందరి ఇద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళు నాకు.
Bless me
అయ్యో God bless you, God bless you.
and learning new good habits.
మంచిగా చదువుకొని. ఏం పిండి ఇది?
ఓపెన్ చేసి చూడు.
పార్కరా
ఓపెన్ ఓపెన్ ఓపెన్.
అంట.
అది
ఓకేనా?
పక్కన ఎవరో తీయడానికి చాలా గట్టి ట్రై చేస్తున్నారు గైస్.
ఆ చాక్లెట్ బోర్ను ఇల్లోనే ఏదో ఉంటుంది, అదే నాకు తెలుసు, అది నాకు ఇష్టం, దానికి తెలుసు అందుకనే. లేకపోతే డార్క్ చాక్లెటా? బో నాకు తెలుసు, డాడీ చెప్పింది నీకు చాక్లెట్ ఇష్టం మమ్మీ, కానీ పెళ్ళి కాకముందు తెగ కొనిచ్చేవాడు. అసలు నా లైఫ్లో ఇంత కాస్ట్లీ చాక్లెట్ తినడం మీ డాడీ కొనిచ్చిన తర్వాతనే అప్పుడు.
అవునా?
దాని తర్వాత దాని తర్వాత
ఇది కాస్ట్లీయా?
దాని తర్వాత అది
ఫెరోయో రోషర్ తినలే.
ఫస్ట్ టైం తినడము ఆయన కొనిచ్చిందే. Thank you.
ఇది Costly.
అప్పుడు ప్రేమ, అప్పుడు నాకు అది కాస్ట్లీ మరి. ఇప్పుడు అంటే ఓకేలే, కానీ అప్పుడు అప్పుడున్న లైఫ్కి తర్వాత చూసిన లైఫ్కి వేరు కదా.
ఇ- ఇవేమన్నా కావాలా?
ఇంకా కేక్ కటింగ్ అయిపోయిందండి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడికి వచ్చాము అంటే బాబాయ్ హోటల్కి అయితే వచ్చామన్నమాట. కానీ కేక్ తినేసరికి ఫుల్గా స్టమక్ అయితే ఫుల్ అయిపోయింది అందరికీ. ఇంకా సర్లే బాబాయ్ హోటల్కి వచ్చేసి టిఫిన్ చేద్దాము అన్నట్టు ఇంకా మాకు దగ్గరలో ఉన్న బాబాయ్ హోటల్కి అయితే వచ్చామన్నమాట. అప్పుడు ఫుల్ వర్షం పడుతుందండి. వేరే హోటల్కి వెళ్ళి ఇంకెందుకు, that full traffic అనమాట బయట. ఇంకా అందుకోసమే ఇంకా దగ్గరలో ఉన్న బాబాయ్ హోటల్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా వచ్చేసి ఇంకా మా పిల్లలు ఇడ్లీలు, నేను పూరి, ఇంకా మా హస్బెండ్ ఏమో రవ్వ దోశ అలా అయితే ఆర్డర్ చేసేసుకొని ఇంకా మంచిగా తినేసి అయితే వచ్చేసామండి ఇంటికి. ఈ విధంగా నా బర్త్డే సెలబ్రేషన్స్ అని స్మాల్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి అన్నమాట. బాబాయ్ హోటల్లో టిఫిన్స్ సెకండ్ టైం అనమాట రావడము. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటేలే కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కానీ మండే అయ్యేసరికి ఎక్కువ వెరైటీస్ లేవండి. ఇంకా అందుకోసమే ఉన్న వెరైటీస్లోనే ఏంటి ఇడ్లీ ఒకటి, బాబాయ్ హోటల్ స్పెషల్ ఇడ్లీ ఉంటుందన్నమాట. ఇంకా అది కూడా ఆర్డర్ చేసేసుకొని ఇంకా అందరం అయితే తినేసాము. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే please subscribe to my channel. అదేవిధంగా వీడియోకి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye, take care.